సహజంగా మనుషుల్లో కొంతమందికి ఈ లక్షణం ఉంటుంది. ఎవరన్నా నన్ను ఆదుకోవాలని వాళ్ళ మీద వీళ్ళ మీద ఏష్టపోతుంటారు. ఐడియా ఉందా? ఐడియా ఉందా లేదా? ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళని వీళ్ళని చూసి మొహం చిన్నబుచ్చుకుంటూ ఉంటారు. తనని ఎవరు పట్టించుకోవట్లేదని ఓ వేదన పడతా ఉంటారు. ఈ మనుషులకి వెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు కొంతమంది. మనుషుల దయ కోసం నన్ను ఎవరు పట్టించుకోవట్లా, నా మీద ఎవరు జాలి పడట్లా, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లా, నన్ను ఎవరు పైకి తేవట్లా, నాకు ఎవరు చెయ్యి అందించట్లా. ఎవరు అందిస్తారు? ఏదన్నా నువ్వు లైన్లో ఉన్నావు అనుకో, నీ చేతిని అందుకొని ఒడ్డుకెక్కుదాం అనుకుని ఆశపడతారు. నీకు చెయ్యి అందించి నిన్ను పైకి తేవటానికి ఎవడు ఒడ్డును లేడు. అందరూ ఈ లోకమనే సముద్రంలో పడి కొట్టుకుపోతున్నారు. నువ్వు ఎవరి మీదో బాధపడి వేదన పడి వాళ్ళని వీళ్ళని, మా అన్నయ్యకి ఏం మాయరోగం బాగానే ఉన్నాడు, వాడు నన్ను ఆదుకోవచ్చు, కానీ వాడు ఆదుకోవట్లా. మా అక్క వాళ్ళకేం బాగానే ఉన్నారు, సంపాదించారు, నన్ను ఆదుకోవచ్చు, కానీ ఆదుకోవట్లా. అరే వాళ్ళకుండే వాళ్ళకున్నాయి, నువ్వేంది వాళ్ళకి అలవాటు పడ్డావు. వాళ్ళు నన్ను ఆదుకోవట్లా, వీళ్ళు నన్ను ఆదుకోవట్లా, వాళ్ళు నాకు చేయి అందించట్లా, వీళ్ళు నాకు సహకరించట్లా, నన్ను ఎవరు పట్టించుకోవట్లా అని ఓ కొంతమంది అదే వేదనలో ఉంటారు. అల్లుళ్ళేమో మామూల మీద పడి ఎడుతుంటారు. మిమ్మల్ని కాదులే, అట్ట ఏడిసేవాళ్ళని. స్తోత్రం. ఎవరు? అల్లుళ్ళేమో మామూల మీద పడి ఎడుతుంటారు. మా మామగారు మా అత్తగారు కొంచెం చేయి అందిస్తే నేను ఎట్లెందుకుంటానో, వాళ్ళకు ఉండి కూడా నన్ను పట్టించుకోవట్లా అంటారు. ఆడపిల్లలు పుట్టింటి వాళ్ళ మీద పడి ఎడుతూ ఉంటారు. సరే వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు మమ్మల్ని ఎవడు కాపాడుతాడా అని మొత్తుకుంటారండి. ఈ మనుషుల్లో చాలా మందికి ఇది ఒక అలవాటు ఉందండి. నేను చెప్తున్నాను, అది మంచి లక్షణం కాదు.